అనుభవించినటువంటి కృష్ణలీలలో, చోరలీలలో అసలు అర్ధరాత్రి నిద్దట్లో నాకు జ్ఞాపకానికి వచ్చినా పరమ సంతోషాన్ని ఇస్తుంటుందో శ్లోకం. ఒక గోపిక చాలా గడుసుది, పట్టుకుంటే ఆ కృష్ణుడిని ఎలా పారిపోతాడో చూస్తానంది. గుమ్మం ఎదురుగుండా వెన్నకుండా పెట్టింది. కనపడదేమో అని కొంచెం కనపడేటట్టు ఓరవాకిలిగా ఇలా పెట్టింది, వాలుగా పెట్టి తలుపు వెనక నించుంది. వస్తాడు కదూ పట్టుకుంటాడు. రానే వచ్చాడు. రెడ్ హ్యాండెడ్ గా దొరకాలి కదా సాక్ష్యంతో. చూస్తోంది, చేతికి ఉంది వెన్న, నోటికి లేదు. నేను తిన్నానా అంటాడు. అందుకని అందరికీ పెట్టేశాడు, అయిపోయింది. ఎవరూ లేరు కదా ఇంట్లో, పాపం అమాయకురాలు ఇక్కడెట్టింది కొండ అనుకుని తీసి నోటి దగ్గర ఎట్టుకున్నాడు. టక్కన వచ్చి పట్టుకున్నాడు చెయ్యి. ఆ అమ్మాయి నాళ్ళకి దొరికాడు రా సాక్ష్యంతో. ఎలాగో దొరికాడు కదా, పిల్లాడు ఏం చేస్తాడో చూద్దానికి. కస్త్వంబాల, ఎవరు నువ్వు అంది. ఆయన ఏం తడుముకోలేదు. బలానుజ, బలరాముడు తమ్ముడు అన్నాడు. ఆయన ఊసిందుకు ఇప్పుడు.